అదేంటంటే మైనస్ యాభై ఆరు మైనస్ నలభై తొమ్మిది. క్వశ్చన్ ఏంటంటే మైనస్ యాభై ఆరు మైనస్ నలభై తొమ్మిది మైనస్ నలభై రెండు వీటన్నిటినీ కూడుకుంటూ వెళ్తే వీటన్నిటినీ కూడుకుంటూ వెళ్తే సమ్ జీరో వచ్చింది అన్నాడు. సమ్ జీరో వచ్చింది అన్నాడు. మైనస్ యాభై ఆరు మైనస్ నలభై తొమ్మిది మైనస్ నలభై రెండు అండ్ సో ఆన్ కూడుకుంటూ వెళ్తే నాకు సమ్ జీరో వచ్చిందన్నాడు. అట్లా రావాలంటే ఎన్ని వాల్యూలు తీసుకోవాలి, ఎన్ని టర్మ్స్ తీసుకోవాలి, ఎన్ని అంకెలను కూడితే ఈ సిరీస్ సమ్ జీరో ఇస్తుంది. మైనస్ యాభై ఆరు ఏది ఫార్ములా యూజ్ చేయం సార్. మైనస్ యాభై ఆరు మైనస్ నలభై తొమ్మిది రైట్ మైనస్ నలభై రెండు వీటన్నిటినీ కూడితే ఎన్ని అంకె సంఖ్యలను కూడితే మనకు సమ్ జీరో వస్తుంది, ఎన్ని సంఖ్యలను కూడితే సమ్ జీరో వస్తుంది. చాలా లాజికల్గా సాల్వ్ చేద్దాం సార్. ఇదేమో మైనస్ యాభై ఆరు, ఇదేమో మైనస్ నలభై తొమ్మిది, ఇదేమో మైనస్ నలభై రెండు. ఇక్కడ చూడండి సార్, ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేస్తే ఇవన్నీ అబ్జర్వ్ చేస్తే మైనస్ యాభై ఆరు ఏమో seven into minus eight, minus నలభై తొమ్మిది ఏమో సెవెన్ ఇంటూ మైనస్ సెవెన్, అలాగ మనకు సెవెన్ ఇంటూ మైనస్ వన్ వస్తుంది. నాకు కూడితే దాని యొక్క సమ్, దాన్ని కూడితే సమ్ జీరో రావాలంటే నెగటివ్ పాజిటివ్ దాంతో యాడ్ అవ్వాలి. అంటే ఇక్కడ సెవెన్ ఇంటూ జీరో వచ్చింది, ఇక్కడ ఎంత అవుతుంది? సెవెన్ ఇంటూ ప్లస్ వన్ అవుతుంది, సెవెన్ ఇంటూ ప్లస్ టూ అవుతుంది, ఇది సెవెన్ ఇంటూ ప్లస్ ఎయిట్ అవుతుంది. సో ఇక్కడ చూడండి సార్, మైనస్ ఎనిమిది ఏడు ఏడు ఇంటూ మైనస్ ఎనిమిది, ఏడు ఇంటూ మైనస్ ఏడు, ఏడు ఇంటూ మైనస్ ఆరు. నాకు నెగటివ్ నుంచి సమ్ జీరో రావాలి అంటే ఆ నెగటివ్ వాల్యూ పాజిటివ్తో క్యాన్సిల్ అవ్వాలి, నెగటివ్ వాల్యూ పాజిటివ్తో క్యాన్సిల్ అవ్వాలి. సో మైనస్ నెగటివ్ నెగటివ్, అట్లా నెగటివ్లు ఎనిమిది ఉన్నాయి, నెగటివ్లు ఎనిమిది ఉన్నాయి. అది జీరో కావాలంటే నెగటివ్ నుంచి పాజిటివ్ వచ్చేటప్పుడు నెగటివ్లు ఎనిమిది ఉన్నాయి, పాజిటివ్ ఎనిమిదిలతోటి క్యాన్సిల్ అవుతుంది. నెగటివ్ నుంచి పాజిటివ్ వచ్చేటప్పుడు మధ్యలో జీరో తగులుతుంది. మొత్తము ఎన్ని సంఖ్యలను తీసుకోవాలి? మొత్తము పదిహేడు సంఖ్యలను తీసుకోవాలి.
మొత్తము పదిహేడు సంఖ్యలను తీసుకోవాలి. Is the logic clear? మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను సార్. మైనస్ యాభై ఆరు, మైనస్ నలభై తొమ్మిది, మైనస్ నలభై రెండు, ఏడు నెగటివ్, మైనస్ ఒకటి, మైనస్ రెండు, మైనస్ మూడు, మైనస్ ఎనిమిది. ఈ మొత్తాన్ని కూడితే మొత్తాన్ని కూడితే మనకు సమ్ చేస్తే జీరో రావాలి. ఇక్కడ మైనస్ ఎనిమిది ఉన్నది, అటువైపు ప్లస్ ఎనిమిది రావాలి. ఇటువైపు మైనస్ ఏడు ఉన్నది, అటువైపు ప్లస్ ఏడు రావాలి. ఇటువైపు మైనస్ వన్ ఉంది, అటువైపు ప్లస్ వన్ రావాలి. నెగటివ్ నుంచి నేను ప్లస్లోకి వెళ్తున్నాను, మధ్యలో జీరో ఉన్నది. ఎనిమిది నెగటివ్లు, ఎనిమిది పాజిటివ్లు, సున్నా. మొత్తం ఎన్ని టర్మ్స్? పదిహేడు టర్మ్స్. ఇంకోటి కూడా చూడండి సార్, ఇది కొంచెం మీరు అన్ని క్లాసులు వింటనే ఉంటే మీరు నాలాగా చాలా లాజికల్గా సాల్వ్ చేస్తారు సార్. మైనస్ ముప్పై ఆరు, మైనస్ ముప్పై, మైనస్ ఇరవై నాలుగు అండ్ సో ఆన్. ఎన్ని సంఖ్యలను కూడితే దాని యొక్క కూడిన విలువ సున్నా అవుతుంది. దాని యొక్క కూడిన విలువ సున్నా అవుతుంది. చెప్పండి సార్. మైనస్ ముప్పై ఆరు అంటే ఆరు ఇంటూ మైనస్ ఆరు, ఆరు ఇంటూ మైనస్ ఐదు, ఆరు ఇంటూ మైనస్ నాలుగు. అట్లా నెగటివ్ ఆరు క్యాన్సిల్ అవ్వాలంటే ప్లస్ ఆరు కావాలి. నెగటివ్ నుంచి పాజిటివ్కి వెళ్ళేటప్పుడు మధ్యలో జీరో వచ్చింది. ఆరు నెగటివ్లు, ఆరు పాజిటివ్లు, సున్నా. మొత్తం ఎన్ని అంకెలు ఉండాలి? పదమూడు. లాజిక్ అర్థమైందా? లాజిక్ అర్థమైందా అందరికీ? రైట్, లాజిక్ అర్థమైంది కదా సార్ అందరికీ? ఇవన్నీ చాలా ఈజీ సార్. అంటే పెన్ను యూజ్ చేయకుండా మనం ఫటాఫట్ ఫటాఫట్ లేపగలుగుతాము. ఇంకోటి కూడా చూడండి సార్, ఇవన్నీ చాలా ఈజీగా వచ్చే లెక్కలు సార్. ఇక్కడ చూడండి, question, sum of ten terms, పది నంబర్ల సమ్ నూట ఇరవై, పది నంబర్ల సమ్ నూట ఇరవై, పదిహేను నంబర్ల సమ్ నూట యాభై, ఇరవై నంబర్ల సమ్ నూట అరవై, పన్నెండు. Right, are you all with me? So పది టర్మ్ల సమ్ నూట ఇరవై, పదిహేను టర్మ్ల సమ్ పది నం పది వాల్యూలను కూడితే నూట ఇరవై వచ్చిందట, పదిహేను వాల్యూలను కూడితే నూట యాభై వచ్చిందట, ఇరవై వాల్యూలను కూడితే నూట అరవై వచ్చిందట. ఎన్ని వాల్యూలను కూడితే సున్నా వస్తుంది?
ఎన్ని వాల్యూలను కూడితే సున్నా వస్తుంది? ఎన్ వాల్యూ ఎంత? సిరీస్ ఏ వాల్యూలు ఉంది? పది terms is one twenty, fifteen terms is one fifty, twenty terms is one sixty, N terms is zero. Now ఇక్కడ చూడండి సార్, ఎంత లాజికల్గా ఫార్ములా యూజ్ చేయకుండా ఆన్సర్ చెప్తాను చూడండి. సమ్ ఆఫ్ టెన్ టర్మ్స్, పది టర్మ్స్ని కూడితే నూట ఇరవై, పది టర్మ్స్ని కూడితే నూట ఇరవై, పది పన్నెండుల నూట ఇరవై, పది పన్నెండుల నూట ఇరవై. Are you all with me? Next one క్వశ్చనే మళ్ళీ రాస్తున్నాను, జస్ట్ అర్థం చేసుకుంటున్నానంటే పదిహేను టర్మ్స్ని కూడితే నూట యాభై, పదిహేను టర్మ్స్ని కూడితే నూట యాభై, పదిహేను పదిల నూట యాభై, పదిహేను పదిల నూట యాభై. అంటే మీరు ఇక్కడ అర్థం చేసుకుంటే ఇక్కడ ఎన్ని టర్మ్స్ పెరిగింది? ఐదు టర్మ్స్ పెరిగింది. ఇక్కడ ఎంత తగ్గింది? రెండు తగ్గింది. మళ్ళీ ఐదు టర్మ్స్ పెంచితే రెండు తగ్గింది, ఇంటూ ఎనిమిది. మళ్ళీ రెండు తగ్గాలంటే ఇది ఐదు పెరగాలి. మళ్ళీ రెండు తగ్గాలి అని అంటే ఇది ఐదు పెరగాలి. మళ్ళీ రెండు తగ్గాలంటే ఇది ఐదు పెరగాలి. రెండు తగ్గాలి అని అంటే ఇది ఐదు పెరగాలి. ఎన్ వాల్యూ ఎంత? నలభై. ఏ ఫార్ములాలు అవసరం లేదు, ఏ ఫార్ములాలు అవసరం లేదు. మళ్ళీ చెప్తున్నాను సార్, పది టర్మ్స్కి నూట ఇరవై, టెన్ టర్మ్స్కి వన్ ట్వంటీ, పది పన్నెండుల నూట ఇరవై. సో మల్టిప్లికేషన్ ఫ్యాక్టర్ ఎంత? పన్నెండు. మల్టిప్లికేషన్ ఫ్యాక్టర్ ఎంత? పన్నెండు. పదిహేను టర్మ్స్ది నూట యాభై, మల్టిప్లికేషన్ ఫ్యాక్టర్ ఎంత? పది. అంటే ఇది ఐదు పెరిగింది, ఇది రెండు తగ్గింది. Are you all with me? నమ్ ఐదు టర్మ్లు ఎక్స్ట్రాగా పెంచితే మల్టిప్లికేషన్ ఫ్యాక్టర్ రెండు తగ్గింది. ఐదు టర్మ్స్ పెంచితే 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 రెండు తగ్గింది. Are you all with me? Are you all with me? అందరికీ అర్థమైంది కదా సార్? అర్థమవుతే ఈ లెక్క చెప్పండి సార్. పదిహేను టర్మ్స్, ఇవన్నీ నోటి లెక్కలు sir. One eighty, sum of twenty five terms, twenty five terms it is two fifty. ఎన్ని టర్మ్స్కి నాకు సున్నా వస్తాయి? ఎన్ని టర్మ్స్ వేసుకుంటే నాకు సున్నా వస్తుంది? ఎన్ని టర్మ్స్ వేసుకుంటే నాకు సున్నా వస్తుంది? Are you all with me? పదిహేను టర్మ్స్ కొంచెం అర్థం చేసుకున్న తర్వాత మీరు అనిల్ నాయర్ సార్ లాగా రైట్ రైట్? Anil Nair sir లాగా టర్మ్స్ వాల్యూస్ మొత్తం కలిపితే జీరోలు వస్తుంది, మొత్తం కలిపితేనా? రైట్? వాల్యూలు నౌ ఇక్కడ నేను పది టర్మ్స్ వన్ ట్వంటీ అన్నానంటే ఆ టర్మ్స్ కొన్ని పాజిటివ్, కొన్ని నెగటివ్, కొన్ని నెగటివ్, ఒకటి అత్యంత పాజిటివ్, అట్లా ఏదైనా ఉండొచ్చు. Are you all with me? పదిహేను టర్మ్స్ నూట ఎనభై అంటే ఇంటూ, ఇది అరిథమెటిక్ ప్రోగ్రెషన్లో ఉన్నట్టు. దీని వెనకాల ఏం జరుగుతుందో కూడా చెప్తాను సార్. ఇరవై ఎనిమిది టర్మ్స్, ఇది పది అంటే ఇంటూ ఎనిమిది ఇంటూ ఆరు ఇంటూ నాలుగు ఇంటూ రెండు ఇంటూ సున్నా. ఇక్కడ ఎంత పెరిగింది? పది పెరిగింది. ఇది ముప్పై ఐదు, ఇది నలభై ఐదు, ఇది యాభై ఐదు, ఇది అరవై ఐదు, ఇది డెబ్బై ఐదు, డెబ్బై ఐదు.